హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Middle Class Mahesh. Jagan ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత తీసుకుంటున్న నిర్ణయాలు ఎవరికీ అంతు చిక్కడం లేదు. అవసరం ఉన్న చోట మౌనంగా ఉండి అసలు అవసరమే లేని చోట గళం విప్పడం కొన్నిసార్లు విమర్శలకు తావిస్తోంది. ఇంకా చెప్పాలంటే సొంత పార్టీ వైసీపీ నుంచే తీవ్ర అసంతృప్తి వస్తోంది. ఇప్పుడు తాజాగా అసెంబ్లీలో పీఏసీ సభ్యుల ఎన్నిక విషయంలో కూడా ఇలాంటి నిర్ణయమే తీసుకుంటున్నారు జగన్. వాస్తవానికి ఈ పదవి ఎప్పుడైనా ప్రతిపక్షానికి కేటాయించడం ఆనవాయితీగా వస్తోంది. కానీ ఈ పదవి కోసం కనీసం పద్దెనిమిది మంది ఎమ్మెల్యేల సంఖ్యాబలం ఉండాలి. ఇప్పుడు వైసీపీకి ఆ సంఖ్యాబలం లేదు కాబట్టి ఖచ్చితంగా ఓడిపోవడం గ్యారంటీ. అందుకే ఈసారి జనసేన రంగంలోకి దిగుతుంది. అయినా సరే జగన్ కూడా ఎన్నికల్లో పోటీ చేయడానికి రెడీ అయ్యారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో చివరి నిమిషంలో నామినేషన్ వేయించారు. అసలు ఓడిపోతామని తెలిసి కూడా ఎందుకు నామినేషన్ వేయించారో అర్థం కావడం లేదు. అసెంబ్లీకి వెళ్ళను అని చెప్పిన జగన్ ఇప్పుడు ఓటేయడానికి ఖచ్చితంగా వెళ్ళాలి. లేదంటే ఆయన మీద మరిన్ని విమర్శలు రావడం గ్యారంటీ. ఎటు చూసినా జగన్ కు నష్టమే. మరి అన్నీ తెలిసి కూడా ఇలా జగన్ ఎందుకు చేస్తున్నారు? షర్మిలతో విభేదాల నుంచి తన మీద మీడియా ఫోకస్ ను తగ్గించేందుకు ఆయన ఈ అంశాన్ని తెర మీదకి తెస్తున్నారేమో అనే చర్చకు కూడా చర్చలు కూడా జరుగుతున్నాయి. మరి ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you friends.